ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొంటున్న అనుకూల అలాగే ప్రతికూల పరిస్థితులు, జీవితంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఇవన్నీ ఆ వ్యక్తి యొక్క జ్యోతిష్య శాస్త్రం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న రాశులు కానీ నక్షత్రాలు, గ్రహ సంచారాలను, వాటి స్థితి గమనాలు, ఆ నక్షత్రాలలో జరిగే మార్పులు, గ్రహాల పరిణామాలు, వాటి వల్ల వచ్చే అనుకూలమైన ప్రతికూలమైన గమనాల వల్ల ఏదైనా జీవితంలో అతడు ఎదుర్కొనే మార్పులు ఆధారపడి ఉంటాయి అంటారు. అయితే వీటిని ప్రభావితం చేసేవి ఈ వ్యక్తి యొక్క రాశులు, ఆ రాశులను ప్రభావితం చేసేటి ఆయా రాశులలో ఉండే గ్రహ సంచారాలు, దురాచారాల స్థితిగతుల వల్ల జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, మరి అలాంటి గ్రహ సంచారంలో ఏర్పడ్డ అనుకూల పరిస్థితులతో కొంతమంది అదృష్టవంతులు అవుతున్నారు. ఇక వీరికి శుక్ర మహర్దశ పట్టింది, పట్టిందల్లా బంగారమే, నక్క తోక తొక్కారు అని అంటున్నారు. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వారికి ఇంకొక మహర్దశ యోగం రాబోతుంది. నిజంగా ఇలాంటివి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒక చోట వస్తూ ఉంటాయి. అలాంటి యోగమే గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగంలో జీవితంలో ఆ వ్యక్తి మునుపెన్నడూ ఎరుగని అత్యున్నత శిఖరాలను రాజసంతో ఒట్టిపడుతున్నవి. అనుకున్నది అనుకున్నట్లుగా ముందుకు వెళ్ళిపోతుంటారు, అంటే సాధిస్తూ ఉంటారు. మరి ఈ గజకేసరి యోగం అంటే ఏమిటి? దీనివల్ల ఆ వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అవి అతని జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపబోతున్నాయి చూద్దాము. అసలు ఈ గజకేసరి యోగం అంటే, గజం అంటే ఏనుగు. అడవిలో పెరిగే ఏనుగు తెలివితేటలకి, ధైర్యానికి, ఆరోగ్యానికి ప్రతీక. ఏనుగును చూస్తే మన అందరికీ కొండంత ధైర్యం వస్తుంది. అలాంటి ఏనుగును గజం అంటాము. ఏనుగులో ఉన్న ప్రత్యేకమైన కోణం. ఇక కేసరి అంటే సింహం. రాజసానికి, సాహసానికి, తెగింపుకు, ఏదైనా సాధించాలనే పట్టుదలకి ఈ సింహం ప్రతీక. అడవికి రారాజుగా ఒక రాజ్యాన్ని ఏర్పరచుకుని రాజ్యమేలుతుంది సింహం. అలాంటి సింహాల్లో ఉన్న గుణాలే దీనికి ప్రతీక. అంటే ఏనుగులో ఉన్న బాధ్యత విధి, ఓ సింహంలో ఉన్న పాజిటివ్ విధి, ఇలాంటి గుణాలన్నీ కలిపి ఒక వ్యక్తి జీవితంలోకి వస్తే దానిని గజకేసరి యోగం అంటారు. ఈ గజకేసరి యోగం అనేది ప్రతి వ్యక్తి జీవిత కాలంలో ఎప్పుడో ఒకసారి తప్పకుండా వస్తుంది. అది ఎలా జరుగుతుంది? ఈ సమయంలో జరుగుతున్నది ఆ వ్యక్తి గ్రహరాశుల సంచారంపై ఆధారపడి ఉంటుంది. మరి అలా ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ రాశుల వారికి గజకేసరి యోగం పట్టబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, 10 ఏళ్ల పాటు ఈ రాశుల వారికి తిరుగు ఉండదు. మరి అలా గజకేసరి యోగంతో రాజ్యాన్ని ఎలా ఏలబోతుంది? ఆ రాశుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మరి ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దీనివల్ల ఏర్పడుతుంది అంటే గజకేసరి యోగం గురువు చంద్రుడు కలయిక వల్ల ఏర్పడుతుంది. అంటే గురువు చంద్రుడు కేంద్ర స్థానంలో ఉంటారు. చంద్రుడి గురించి గురువు కేంద్ర స్థానం వైపు, చంద్రుడు కేంద్ర స్థానం వైపు చూస్తూ ఉండడాన్ని గజకేసరి యోగం అంటారు. అంటే గురుడు స్థితిలో ఉన్న చంద్రుడిని చంద్రుడు నీచ స్థితిలో ఉన్న గరుడిని చూస్తూ ఉంటారు. ఇక ఇది జన్మ లగ్న స్థానాల్లో ఉన్నప్పుడు చంద్రుడు నుంచి గురువుకి చంద్రుడు ఈ 4 స్థానాల్లో మారుతుంటే ఈ గజకేసరి యోగం ఉన్నట్టే. అంటే చంద్రుడు 1వ స్థానంలో, గురువు 4వ స్థానంలో ఉన్నప్పుడు గురుడు 10వ స్థానంలో, చంద్రుడు 7వ స్థానంలో, ఇలా 1, 7, 4, 10 స్థానాలు గురు చంద్రుల స్థానాల్లో మార్పులు ఈ గజకేసరి యోగం ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం కలిగిన జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా గుర్తుపట్టగలము అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వారు చాలా మంచివారుగా రాజసంతో ఒట్టిపడుతూ ఉంటారు. ఎంతో అత్యున్నత స్థానంలో ఉంటారు. రాజులను రాజసానికి ధైర్యంగా నిలిచి దయ, కీర్తి, దానం, సాహసం, ధైర్యం ఇలా అన్ని లక్షణాలతో ఒక రాజ్యాన్ని ఎలా ఏలుతుంటారు, అలా తమ వ్యక్తిగత జీవితాలతో దూసుకు వెళ్తారు. అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వారు నాయకత్వపు లక్షణాలతో ముందుండి అందరినీ నడిపిస్తూ ఉంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవటంలో ఉన్నత వర్గానికి చెందిన వారుగా కనబడతారు. ముఖ్యంగా వృత్తి వ్యాపారాలు మంచి కీర్తి ప్రతిష్టలతో కలవారిగా ఉంటారు. ఎంతో జాలితో అందరితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ గజకేసరి యోగం కలిగిన వారు మరింతగా చెప్పుకుంటున్న ఏ రాశి వారు ఎవరు ఒకసారి చూసేద్దాం. ఇక ఈ మేషరాశి వారు కర్కటక రాశి, సింహ రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనా రాశి మరియు మీనా లగ్నంలో ఉన్నవారు ఎవరికైనా ఈ గజకేసరి యోగం పడుతుంది. ధనస్సు రాశికి అధిపతి గురువు, కర్కటానికి చంద్రుడు, సింహ రాశికి రవిచంద్రులు. ఇక ధనస్సు రాశికి మీనా రాశికి అధిపతి గురువు చంద్రులు, ఇద్దరు మిత్రులు. ఈ మిత్ర గ్రహాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశిలో సంచరిస్తూ వచ్చే స్థితిలో ఉన్నప్పుడు వీరికి గజకేసరి యోగం పడుతుంది అంటారు. అలా ఈ గజకేసరి యోగంతో ఈ రాశులలో ఉన్నవారు దాదాపు 10 ఏళ్ల పాటు తమ జీవితంలో మునుపెన్నడూ ఎరుగని ఒక మార్గదర్శిని చూస్తారు. నేను చెప్పాను కదా, నేను చెప్పినట్లు స్టార్టప్తో కీర్తి ప్రతిష్టలతో జీవితాన్ని ఒక ఊపేస్తూ ఉంటారు. మరి ఈ గ్రహ రాశుల సంచారం పరిశీలించుకొని మీకు కూడా ఇలాంటి గజకేసరి యోగం ఎప్పుడు రానుందో పరిశీలించవచ్చు.
2025వ సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న 5 రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక గ్రహ బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింప చేసుకోవచ్చునని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా 80% జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. 2025వ సంవత్సరంలో ఈ గురు సంచారంలో మార్పు వల్ల 5 రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది. 5 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. దీనికి కారణం ఏమిటి అంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండవ రాశి అవుతుంది. అంటే మేషరాశి వారికి ద్వితీయంలో గురువు సంచారం ఉంది. ద్వితీయం అంటే వాగ్దానం, ధనస్థానం, కుటుంబ స్థానం. కాబట్టి మేషరాశి వారికి 2025లో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు పోతాయి. ధనపరంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా జీవితం బాగుంటుంది. మేషరాశి వారికి 2025లో గురు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఆ తరువాత గురు సంచారంలో మార్పు వలన 2025లో రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లేకపోతే గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. ఈ పంచమ సంచారం వల్ల మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాలలో మంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని వారికి మకర రాశి వారికి 2025లో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి 2025వ సంవత్సరం మకర రాశి వారికి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురు సంచారంలో మార్పుల వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఆ తర్వాత 2025లో రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వాళ్ళకి గురు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వారికి గురుడు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల ఈ రాశి వాళ్ళకి 2025లో ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్లి అవక సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి 2025లో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లి జరుగుతుంది.
అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా పోతాయి. వృశ్చిక రాశి వారు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు 2025లో ఖచ్చితంగా కలుస్తారు. మీ లైఫ్ బాగుంటుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి 2025లో సప్తమ గురు సంచారం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, భాగస్వామ్య వ్యాపార సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్లకు 2025లో అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. ఆ తర్వాత 2025లో సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి గురువు 2025లో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు. అంటే 9వ స్థానంలో ఉంటాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యా రాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యా రాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆర్థికంగా కన్యా రాశి వారికి తిరుగు ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు అన్నీ పోతాయి. శత్రువులు తొలగిపోతారు. దిష్టి పోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా కన్యా రాశి వారికి పూర్తవుతాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురువు సంచారం అనేది పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలిగింపజేసే రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యా రాశి. అలాగే 2025వ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి ఆఖరి రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి గురువు 2025 మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అసలు జ్యోతిష శాస్త్రపరంగా 11వ స్థానం అంటే తిరుగులేదు, తిరుగులేని స్థానం. మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటటువంటి స్థానం 11వ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కటక రాశి వారికి 2025లో తిరుగు ఉండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే నెంబర్ 1గా చక్రం తిప్పుతారు. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు పోతాయి. అప్పులు తీరిపోతాయి. శత్రుబాధలు తొలగిపోతాయి. కోర్టు సమస్యలు పరిష్కరించబడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. కాబట్టి తిరుగులేని విధంగా కర్కటక రాశి వాళ్లకు 2025లో గురుబలం వల్ల రాజయోగాన్ని సిద్ధింప చేసుకోవటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి 2025లో ఆంగ్ల నూతన సంవత్సరంలో అద్భుతమైన అఖండ రాజయోగం పట్టబోతుంది 5 రాశుల వారికి. మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, ధనుస్సు రాశి. ఈ 5 రాశి వాళ్లకు అత్యద్భుతంగా విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింప చేసుకోండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.